Hi friends, ఈ వీడియోలో నేను మూత్రము యొక్క ఇన్ఫెక్షన్ గురించి నేను చెప్పబోతున్నాను. అసలు మూత్రము యొక్క ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది, ఒకవేళ వస్తే మనము ఏమి చేయాలో ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. అసలు మూత్రం ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుందంటే, మూత్రం యొక్క నాళంలో ఒక బ్యాక్టీరియా అనేది ఉంటుంది. అది మూత్రము రాకుండా అది అడ్డుపడుతూ ఉంటుంది. అందువల్ల ఇన్ఫెక్షన్ వలన బాగా నొప్పి వస్తుంది. ఆడవారికైతే రక్తస్రావం కూడా జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇది కానీ ఎక్కువగా అయితే విపరీతమైన జ్వరం కూడా వస్తుంది. అయితే మనము దీనిని అరికట్టాలంటే ఏమి చేయాలంటే, మొట్టమొదటిగా మనము వేపాకును మనము తీసుకొని వేపాకు యొక్క రసాన్ని మనం కానీ మింగినట్లయితే మూత్రనాళము దగ్గర వేపాకు ఉన్నటువంటి ఆ రసం ఏం చేస్తుందంటే బ్యాక్టీరియాని చంపుతుంది. ఈ విధముగా ఉదయాన్నే వేపాకుని మనము రసాన్ని తినడం వల్ల urine_infection అనేది పూర్తిగా పోయేటువంటి అవకాశం అనేది ఏర్పడుతుంది. రెండవదిగా కొబ్బరి బొండాలు, కొబ్బరి నీళ్లు ఎక్కువగా తాగటం వల్ల బాగా ఈజీగా మూత్రం అనేది బయటకు వచ్చేస్తుంది. మూడవదిగా మనము చేయవలసిన పని ఏమిటంటే ఎక్కువగా నీరు తాగడము, పరిశుభ్రముగా మనము ఉండడము, ప్రైవేట్ పార్ట్స్ని బాగా కడుక్కొని నీట్గా మెయింటైన్ చేయడం వంటివి కానీ చేస్తే urine_infection అనేది అసలు రాకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.